Back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో చాలామంది డౌట్ అడుగుతున్నారు. ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థుల కోసము అకాడమీ లైన్ టు లైన్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఆ ప్లేలిస్ట్ అంతా కూడా ఆర్డర్లో, అంటే ఆర్డర్లో ఉన్నాయి, పేజ్ నెంబర్ 50 నుంచి ఉన్నాయి. మరి 1 to 50 page number ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేశానంటే, స్టార్టింగ్లో లైవ్ క్లాసెస్ చెప్పేటప్పుడు ఈ తెలుగు అకాడమీ వాల్యూమ్ 1లో 1 to 50 pages మనకి చాలా జాగ్రత్త వినండి. యూట్యూబ్లో లైవ్ క్లాసులో చేశాను. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు లైవ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. దాంట్లో 1 to 50 pages వరకు తెలుగు అకాడమీ వాల్యూమ్ 1 మెథడాలజీ బుక్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి 50 నుంచి మనం కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాము. అంటే ఇప్పుడు 89 పేజీ వరకు వచ్చాము. అయితే పేజ్ నెంబర్లు 50 నుంచి ఇచ్చుకుంటూ వచ్చాను. అయితే చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో దీనికి ప్లేలిస్ట్ ఏం చేస్తానంటే 1 part 1, part 2, part 3 అలాగా అప్లోడ్ చేస్తాను. మరి ఈ మెథడాలజీ వీడియో చూడాలంటే మీకు ప్లేలిస్ట్ ఎలా ఉంటుందంటే ఏపీ మెథడాలజీ క్లాసెస్ అని చెప్పేసి తెలుగు మీడియంలో ఉంటుందన్నమాట ప్లేలిస్టు. అది ఓపెన్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. కాబట్టి మనకి Telugu academy line to line explanation అనేది పేజ్ నెంబర్ 50 నుంచి యూట్యూబ్లో అందుబాటులో ఉంటాయి. అదే యూట్యూబ్లో 1 to 50 వరకు లైవ్ క్లాసెస్ చేశాను. కాబట్టి ఫస్ట్ పేజీ నుంచి 50 పేజీ వరకు మీకు కావాలి అంటే Karthik Bio Academy యాప్లో ప్లేలిస్ట్ పక్కనే మనకి వీడియోస్ ప్లేలిస్ట్ పక్కన లైవ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. దానిలో 1 to 50 చేశాను, దాంట్లో చూసుకోండి. 50 పేజీ నుంచి ఏపీ మెథడాలజీ క్లాసెస్ తెలుగు మీడియంలో టైప్ ఉంటుంది. అది ఆ ప్లేలిస్ట్లో ఈ 50 పేజీ నుంచి 89 పేజీ వరకు వీడియోని ఆర్డర్లో ఉన్నాయి. ఈ పేజ్ నెంబర్ ఇవ్వకుండా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలా ఇస్తాను. ఈ నైట్కి నేను ఆ ప్లేలిస్ట్ మారుస్తాను, ఏం ఇబ్బంది పడొద్దు. ఏమైనా మీకు ఇబ్బంది అనిపిస్తే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా ఆల్రెడీ, 9010407013కి వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. యాప్లో కూడా మెసేజ్ పెట్టొద్దు. తర్వాత మనకి యూట్యూబ్లో కామెంట్లో కూడా మెసేజ్ పెట్టొద్దు. మీరు చేయాల్సిందల్లా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే దయచేసి వాయిస్ మెసేజ్ పెట్టేయండి. ఒక గంట తర్వాతనే ఖచ్చితంగా చూస్తాను. 9010407013కి వాయిస్ మెసేజ్ పెట్టండి. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి మెథడ్ వాల్యూమ్ 1 బుక్ ఆ యూనిట్ 1 నుంచి 1 to 50 pages live క్లాసెస్లో ఉన్నాయి. యూట్యూబ్లో లైవ్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది, దాంట్లో మీరు చూసుకోండి. 50 పేజెస్ నుంచి ఏపీ మెథడాలజీ క్లాసెస్ అనేటువంటి ప్లేలిస్ట్లో ఉంది. మీరు ఒక వీడియో చూసేటప్పుడు ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్ చూడాలి. డిస్క్రిప్షన్లో ప్రీవియస్ క్లాసెస్ కూడా లింక్ ఇచ్చి ఉంటాను, అది ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో రోజు సెర్చ్ చేస్తూ ఉండండి. ఏమైనా ఇంపార్టెంట్ మెటీరియల్ ఉంటే అక్కడ సెండ్ చేస్తాను. ఓకే, ఇది పార్ట్ 1 కింద నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. పార్ట్ 2 నుంచి అంటే 50 పేజీ నుంచి తర్వాత మీకు వస్తుంది అనమాట. ఇది చిన్న ఇన్ఫర్మేషన్. ఓకే.